Mega daughter Niharika గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఒకప్పుడు హీరోయిన్ గా సినిమాలు చేసిన నిహారిక తర్వాత సడన్ గా యాక్టింగ్ ను పక్కన పెట్టేసింది. మధ్యలో యాంకరింగ్ ట్రై చేసింది. అలాగే నిర్మాతగా మారి చిన్న చిత్రాలను ఎంకరేజ్ చేసింది. ఈ క్రమంలో పలు హిట్స్ అందుకుంది. చాలా కాలం తర్వాత ఆమె డెడ్ పిక్సెల్స్ వెబ్ సిరీస్ లో యాక్ట్ చేసి మళ్ళీ ఇండస్ట్రీకి రీ ఎంట్రీ ఇచ్చింది. అంతేకాకుండా తమిళంలోనూ ఓ సినిమా చేసింది. అదే మద్రాస్ కారన్. తాజాగా మద్రాస్ కారన్ డిజిటల్ స్ట్రీమింగ్ కు రెడీ అయింది. కేవలం నెల రోజుల్లోనే ఓటీటీలోకి వచ్చేస్తుంది.
ప్రముఖ ఓటీటీ సంస్థ ఆహా మద్రాస్ కారన్ సినిమా స్ట్రీమింగ్ హక్కులను సొంతం చేసుకుంది. ఈ మూవీని ఫిబ్రవరి ఏడు నుంచి తమిళ భాషలో అందుబాటులోకి తీసుకురాబోతుంది. ఈ విషయాన్ని తెలుపుతూ ఆహా ఎక్స్ ద్వారా అధికారిక ప్రకటనను విడుదల చేసింది. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా ఈ విషయం తెలుసుకున్న మెగా అభిమానులు చూసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు.
கொன்னுடுவேன்னு சொன்னவன் இப்போ வியாபாரம் பேசிட்டுக்கிறான்டா.
சொன்னா கேளுடா, போயிடலாம்டா.
వాలి మోహన్ దాస్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో షేన్ నిగమ్ హీరోగా నటించారు. సంక్రాంతి కానుకగా జనవరి పదిన ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ సినిమాకు మిశ్రమ స్పందన వచ్చింది. పొంగల్ రేసులో ఉన్న విశాల్ మదగజరాజు మూవీ హిట్ టాక్ తో దూసుకుపోయింది. కానీ మద్రాస్ కారన్ మాత్రం వసూలు రాబట్టడంలో వెనుకబడిపోయింది. శామ్ సిఎస్ సంగీతం అందించిన ఈ మూవీ ఇప్పుడు ఓటీటీలోకి వచ్చేస్తుంది.
காதல் சடுகுடுகுடு.